అయితే ఈ కార్యాచరణ కొనసాగింపుగా ఆయా జిల్లాలకు మీరు కొన్ని ప్రతిపాదనలు చేస్తూ ఉంటారు. ఆ జిల్లాకు సంబంధించి మహబూబ్నగర్, ప్రధానంగా మహబూబ్నగర్ సంబంధించి సాగర్ శ్రీనివాస్ గారు బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి, ఆయన కూడా ఉన్నారు. ఆయనతో మాట్లాడి జిల్లాల్లో ఏ విధంగా ఉంటుంది, ఏంటి జిల్లాల్లో మీ కార్యాచరణ ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి. ప్రధానంగా మీరు మహబూబ్నగర్ జిల్లా ప్రాంతంలో బీసీ ఉద్యమాన్ని పెద్దగా నడుపుతున్నారు. అంత ఇప్పుడు ఆల్రెడీ మీ గురించి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో బాగా అంటే పాపులర్ అయిన నేపథ్యం. అయితే ఈ బీసీ సమాజ్ స్థానిక ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ కులగణన చేయకుండా ముందుకెళ్తే జిల్లాల్లో ఎటువంటి కార్యాచరణ మీరు చేయబోతున్నారు?
నమస్కారం అన్న. మేము బీసీ సమాజ్ ఆధ్వర్యంలో గత అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు నియోజకవర్గాల్లో మాకున్న కమిటీల ద్వారా, అక్కడున్న కుల సంఘాలు, ప్రజా సంఘాల ద్వారా మేము ప్రతి యాక్టివిటీస్ చేస్తూ ముందుకెళ్ళి బీసీ కుల సంఘాలతో పాటు బీసీ సంఘాలలో ఉన్న అందరినీ కూడా కలుపుకొని పోయి ఒక చైతన్యం తీసుకొచ్చి ఈరోజు బీసీ వాదాన్ని బలంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తీసుకురావడం జరిగింది. మీరు అన్నట్లు మేము ఒకటే, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు కామారెడ్డి డిక్లరేషన్లో కులగణన చేసిన తర్వాత నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోతామని కాంగ్రెస్ పెద్దలతో ఆ రోజు అనౌన్స్మెంట్ చేయించడం జరిగింది. దానికి కట్టుబడి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేయాలి. లేని పక్షంలో ముఖ్యమంత్రి సొంత జిల్లా మహబూబ్నగర్ నుంచే మేము ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రతి గ్రామంలో విద్యార్థులతో, ఉద్యోగ నాయకులతో, రైతులతో, కర్షకులతో ఏదైతే తెలంగాణ ఉద్యమం అప్పుడు ఏదైతే ఒక జేఏసీగా ఏర్పడి ఆ రోజు తెలంగాణ సాధించుకున్నామో సేమ్ భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన హామీని తుంగలో దొక్కి ఈరోజు ఎన్నికలకు పోవాలనుకుంటుందో అటువంటి పరిణామం కనుక జరిగితే మహబూబ్నగరే తెలంగాణకు ఒక మార్గం మేము చేసి చూపిస్తాం. గ్రామ గ్రామాల ఒక బీసీ జేఏసీగా ఏర్ ఏర్పడి మేము అందరినీ చైతన్యం చేసి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మన ఓటు మనకే వేసుకుందాం అనే నినాదంతో మేము ముందుకెళ్తాం. ఖచ్చితంగా మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీ సమాజ్ బలం ఏంటో గవర్నమెంట్కు షాక్ తగిలే విధంగా మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
Thank you thank you Srinivas గారు. మీరు అంటే కొనసాగింపు ఏదైతే మొన్న మీటింగ్ మీరు పెద్ద ఎత్తున అవేర్ అయినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే బీసీలకు రాష్ట్ర వ్యాప్తంగా అన్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా కులగణన జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, గ్రామ వ్యాప్తంగా మూకుమ్మడిగా కులాలు ఏకధాటిగా ధర్నాలు, అదేవిధంగా మన ఓటు మన హక్కు అనే విధంగా వారే ఉపయోగించుకునే విధంగా awareness BC Samaj, B C Times కూడా తీసుకొస్తుందని శ్రీనివాస్ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ భవిష్యత్తులో తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి కావాలి, బీసీ రాజ్యాధికారం రావాలని కోరుకుంటూ, మరోవైపు ఏంటంటే తెలంగాణ రావడానికి తెలంగాణ ప్రజలు ఎంత కృషి చేసి జేఏసీగా ఏర్పడి పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకున్నారో, బీసీ సమాజ్ కూడా తెలంగాణలో బీసీ నాయకులంతా కలిసి బీసీ జనాలను ఏకం చేసి బీసీ సమాజ్ని నిర్మించి బీసీ రాజ్యాధికారాన్ని తెచ్చుకునే ప్రయత్నం అయితే చేస్తామని శ్రీనివాస్ గారు కానీ, అదేవిధంగా BC Times బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు, BC Times ఎడిటర్ గారు సంగం శ్రీనివాస్ గారు చెప్పిన నేపథ్యం. ఏదేమైనప్పటికీ బీసీలు బాగుపడాలంటే ఐక్యత మస్ట్గా ఉండాలి. ఒక తాటిపైకి వచ్చి పోరాటం చేస్తేనే సక్సెస్ వస్తుంది. కెమెరా పర్సన్ సాయిబాబాతో కిషోర్ బాబు, BC Times.